హాయ్ అండి, ఈరోజు August born people spouse details చెప్తాను. Spouse comes from south west direction. Spouse spouse అంటే భార్య లేక భర్త, మగవాళ్ళు అయితే భార్య, ఆడవాళ్ళు అయితే భర్త అనుకోండి. స్పౌస్ స్పౌస్ మదర్ రోల్ అలా బిహేవియర్ హార్ష్గా ఉంటుంది. Spouse father is henpecked, అంటే భార్య మాటే వింటాడు. ఇంట్లో పెత్తనమంతా తల్లిదన్నమాట. After marriage three to five ఇయర్స్కి they will shift another house. వీళ్ళకి ఆగస్టులో పుట్టిన వాళ్ళకి three boys one girl or three girls, కంటిన్యూగా three girls one boy will take birth. ఇలా పుడతారు వాళ్ళు. కంటిన్యూగా ఉంటే ముగ్గురు మగపిల్లలు ఒక ఆడపిల్ల, లేదంటే ముగ్గురు ఆడపిల్లలు ఒక మగపిల్లగాడు ఉంటారండి. Only women will have health issues. ఇక ఆగస్టులో పుట్టిన వాళ్ళకి ఇంట్లో ఓన్లీ ఆడవాళ్ళకి మట్టుకే హెల్త్ ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి.
Family members two parents plus three kids. Correlated months March, May, December. వీళ్ళకి ఏదైనా మంచి జరిగినా, వాళ్ళు సపోజ్ ఇల్లు కను కట్టుకోవాలన్నా, పిల్లలు పుట్టాలన్నా, మ్యారేజెస్ అయినా ఏదైనా సరే ఈ త్రీ మంత్స్లోనే అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. అలాగే ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్ జరగాలన్నా ఈ త్రీ త్రీ మంత్స్లోనే జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఆగస్టు వల్ల, ఆగస్ట్ బోర్న్ పీపుల్ వాళ్ళ spouse details అండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే like and subscribe my channel. Thank you for watching. ఇది ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, ఇలాంటివి ఎవరు చెప్పరు. ఇది సపరేట్ మంచి సబ్జెక్ట్ అండి, నేను చెప్తున్నాను. Please subscribe my channel ఇలాంటి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching. Bye.